యేసుక్రీస్తుని గురించి ఎలాగ చెప్పబడింది, దేవుడు ప్రేమ స్వరూపి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తులో ఉన్నటువంటి మంచి స్వభావము ఏమిటనంటే ప్రేమ. ప్రేమ స్వరూపి అని రాయబడి ఉంది. లోకములో ఉన్న మనుషులందరినీ దేవుడు ప్రేమించాడు. అందుకనే దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించెను అని రాయబడి ఉంది. దేవుడు లోకమును ఎందుకు ప్రేమించాడు? లోకములో చాలా ఉన్నాయి, వెండి ఉంది, బంగారం ఉంది, ఆస్తులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి, హోదాలు ఉన్నాయి, పదవులు ఉన్నాయి. ఇవన్నిటినీ యేసుక్రీస్తు ప్రేమించలేదు. ఎవరిని ప్రేమించాడు అంటే ఆయన స్వరూపంలో ఉన్న మనిషిని ప్రేమించాడు. ఎందుకు ప్రేమించాడు అనంటే మనిషి పాపములు చేసి దేవుని ఆజ్ఞను అతిక్రమించి దోషము చేసి శాపమును పొందుకున్నవాడై తన జీవితంలో నలిగిపోతూ ఉండగా దేవుని వాక్యం సెలవిస్తుంది, పాపం వలన వచ్చే జీతం మరణం. ఆ మరణం ఏంటంటే రెండవ నరకాగ్ని, అగ్నిగుండం. ఈ అగ్నిగుండంలో పడితే ఇంకా మనిషి తిరిగి రాలేడు. భయంకరమైన అగ్ని. ఎటువంటి అగ్ని అని అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, అగ్ని ఆరదు, పురుగు చావదు. ఇప్పుడు మనం ఇళ్లలో సాధారణంగా చిన్నపిల్లలకు చెప్తూ ఉంటాం, ఆ వేడి నీళ్ళు తీసుకుని వెళ్ళి స్టవ్ మీద ఉన్న వేడి నీళ్ళు బాత్రూంలో పోసిరండి అని. ఎందుకు చెప్తామో ఆ నీళ్లు పోసిరండి అంటే పోసుకునేదానికి, వేడి నీళ్లు దించేదానికి పిల్లలు పోయినప్పుడు వాళ్ళు కొన్ని జాగ్రత్తలు చెప్తాం. జాగ్రత్తగా రెండు గుడ్డలు తీసుకొని పట్టుకొని దాన్ని తీసుకొని వెళ్ళి జాగ్రత్తగా పొయ్యాలి, పైన పడ్డాయంటే కాలుతాయి అని మనం చాలా జాగ్రత్తలు చెప్తాం. కాలినందువల్ల చాలా బాధ, నొప్పి. అట్లాగే నరకంలో కూడా ఎప్పుడు అగ్ని మండుతూనే ఉంటుంది. ఈ అగ్ని నుండి తప్పించబడాలని ఆ లోకానికి వచ్చి మానవులందరి యొక్క పాపముల కొరకు సిలువను మోశాడు. ఆయన్ని కొట్టారు, తిట్టారు, అవమానపరిచారు, ముక్కున ఉమ్మేశారు, చంప వెంట్రుకలు లాగారు, నిన్ను కొట్టింది ఎవరో చెప్పమన్నారు. ఇవన్నీ సహించి ఆయన సిలువను మోశాడు. ఆయన సహించి సిలువను మోశాడు కాబట్టి మనుషులకు ఏమి కలిగింది అని అంటే ఆయన ప్రేమ వలన రక్షణ కలిగింది. ఈ రక్షణ ఎందుకు అనంటే మనుషుడు నరకంలో పడిపోకుండా పరలోక రాజ్యంలో యేసుక్రీస్తుతో యుగ యుగాలు జీవించాలి. గొప్ప భాగ్యం. అందుకనే మనిషి మరణించిన తర్వాత రెండు ప్రాంతాలకు వెళ్తారు. ఒకటి వచ్చేదానికి యేసుక్రీస్తు తన సొగసును స్వరూపమును ఆయన కోల్పోయాడు, సిలువలో మరణించాడు, మూడో దినమున పునరుత్థానుడై లేచాడు. కాబట్టి దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించాడు. ఎవరిని ప్రేమించాడంటే పాపములో ఉన్నవారిని, దోషములో ఉన్నవారిని, శాపములో ఉన్నవారిని. ఎందుకు ప్రేమించాడంటే వారు నరకమునకు పోకుండా నిత్య జీవానికి తీసుకుని వెళ్ళాలని. అట్టి నిత్య జీవములో తనతో పాటు యుగ యుగాలు ప్రతి మనుషుడు ఉండాలని ఆయన కోరిక గలవాడై ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని పెట్టాడు. రాత్రి వార్త వింటున్నటువంటి, సువార్తను వింటున్నటువంటి నీవు ప్రభువును పరిపూర్ణంగా అంగీకరించి.
ఇచ్చి, ప్రభు నాలోకి రండి, నాలో కూడా పాపాలున్నాయి, నన్ను కడగండి, పరిశుద్ధపరిచి నన్ను అడిగితే నరకము నుండి తప్పించి నిత్య జీవాన్ని తీసుకుని వెళ్ళట మంచి కాపరి యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి ప్రభువుని అంగీకరించమని ప్రాంత నివాసులకు ప్రభు పేరిట తెలియపరుస్తుంది. ఇది కొద్ది మాటలు. ప్రభు మన వినికిడిలో దీవించుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
తండ్రి, నీ స్తోత్రాలు. ఈ ప్రాంతంలో మీ సత్య సువార్త ప్రకటించి ఉండగా విన్న ప్రతి ఒక్క హృదయంలో నీటి ఫలింపజేయమని ప్రార్థిస్తున్నాం. ఈ ప్రాంత నివాసులు నిన్ను అంగీకరించి మీ రక్తం చేత కడగబడి యేసు క్రీస్తు ప్రభువు మా కొరకై మరణించి తిరిగి లేచాడు అన్న విశ్వాసాన్ని విన్న ప్రతి ఒక్కరు కలిగి ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఇటు విధము చేతనైనా యేసు నామములో విన్న ప్రతి ఒక్క హృదయంలో కార్యము జరిగించి మహిమ పొందమని యేసు నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాం.